అందరికీ నమస్కారం. కాకినాడ జిల్లా కాకినాడలో వేమవరంలో కొలువై ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటామని కానీ మేము ఇవాళ బయలుదేరాం. వెంకటేశ్వర స్వామి ఆలయం చాలా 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 బాగుంది. దీన్ని జీయర్ స్వామి వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మనకు కనిపించేది ఎంట్రన్స్ అన్నమాట. అలాగే ఇదే ప్రాంగణంలో మనకి స్కూల్ కూడా ఉంది, జీయర్ స్వామి వాళ్ళది శరణ్య స్కూల్ అని చెప్పి. అక్కడ ప్రాముఖ్యత ఏంటంటే వాళ్ళు ఈ ఎడ్యుకేషన్తో పాటు హిందూ ధర్మాన్ని కూడా వాళ్ళు చెప్తూ ఉంటారనమాట. మన పద్ధతులు, ఆచారాలు వాటన్నిటి కూడా వాళ్ళు టీచ్ చేస్తూ ఉంటారు.
చందన
టెంపుల్ అయితే చాలా బాగుంది, నేచర్కి చాలా దగ్గరగా. అసలు టెంపుల్ ఉండడమే పంట పొలాల్లో ఉంది. అది కూడా కాకుండా ఈ వెళ్ళే రూట్ కూడా అనమాట. టెంపుల్కి మనం అరైవ్ అయిపోయిన తర్వాత టెంపుల్ నుంచి మనం మూల విరాట్ స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళడం మధ్యలో ఇట్లాగా అటు ఇటు వెదురు చెట్లు, వెదురు చెట్లు మధ్యలోంచి ద్వారాలు, అక్కడ కొన్ని నేమ్ ప్లేట్స్ లాగా పెట్టారు, ఒక్కొక్క దాన్ని గురించి చెప్తూ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మధ్యలో ఒక చోట మనకి వామనుడి విగ్రహం కనబడుతుంది, శ్రీరామానుజాచార్యుల వారిది పెద్ద విగ్రహం కనబడుతుంది, వామనమూర్తి అవతారం ఇది. అక్కడ ఒక నేమ్ ప్లేట్ మళ్ళీ. చాలా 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 బాగుంది. మధ్య మధ్యలో బర్డ్స్ని పెట్టారు, అవి కూడా సౌండ్ చేసుకుంటూ. ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా, ఇదేమో గోశాల. అంటే దీనికి కూడా ఒక ప్రదక్షిణ చేసి వెళ్ళేటట్టుగా పెట్టారనమాట. కావాలనుకున్న వాళ్ళు ఈ గోశాల చుట్టూతో ప్రదక్షిణ చేసుకోవచ్చు. ప్రతి ఎంట్రన్స్ ఒక్కొక్క పేరు దానికి. అక్కడ ఒక నామం పెట్టారు ప్రతి ఎంట్రన్స్లో.
ఇక్కడ బాగుంది కదా.
చాలా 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 అద్భుతంగా ఉంది. మనం ఇలా వెళ్తూ ఉంటేనే మనకి ఆ బర్డ్స్ అరుపులు అవి వినిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఆ చప్పుళ్ళు అవి చిన్న చిన్నగా చాలా అద్భుతంగా వినిపిస్తుంది. ఇక్కడ రామానుజాచార్యుల వారు, రామానుజాచార్యుల వాళ్ళు సాక్షాత్తు ఆదిశేషుని అవతారం.
వెళ్ళేటప్పుడు ఫోటో తీసుకో. తీస్తాను కాకినాడ. అచ్చే బాబోయ్.
ఈయన హిందూ ధర్మాన్ని పరిరక్షించడానికై అవతరించిన మహామూర్తి. ఇప్పుడు మనం ఇలా వెళ్తున్నాం కదా, ఇప్పుడు మనం ఎంట్రన్స్ దగ్గరికి వెళ్తాం అన్నమాట. ఇంకా కొన్ని గేట్లు ఉంటాయి దాటడానికి, కొన్ని ఎంట్రన్స్లు ఉంటాయి. ఆ ఎంట్రన్స్లోంచి లోపలికి వెళ్తాం మనం. లోపల అన్నీ మనకి ఆచమనం చేసేటప్పుడు ఓం కేశవాయ స్వాహ నారాయణాయ నమః ఇవన్నీ అనుకుంటాం కదా, అందులో వచ్చిన మూర్తులందరినీ కూడా వాళ్ళు పెట్టారు. అవన్నీ కూడా మనం చూడొచ్చు చిన్ని చిన్నగా.
ఎందుకు ముందుకు వచ్చేస్తున్నావు?
చిన్ని కృష్ణుడు, గోపాలకృష్ణుడు, అటు ఇటు ఏనుగులు.
నువ్వు అక్కడ కనపడాలనుకుంటే ఆఫ్ చేస్తాను, అప్పుడు ముందుకెళ్ళు.
అసలు ఇలా ప్రతి ఎంట్రన్స్ దాటుతున్నప్పుడు ప్రతి ఎంట్రన్స్కి ఒక్కొక్క స్టైల్ అన్నమాట. శంకు చక్రాలు ఎంట్రన్స్కి అటువైపు ఇటువైపు.
చాలా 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 బాగుంది అసలు. అంటే మనం బాగా ఫీల్ అవుతాం, నేచర్కి చాలా దగ్గరగా ఉన్నట్టు ఫీల్ అవుతాం మనం కూడా. ఇదిగో ఇప్పుడే దీని బర్డ్స్ ఉంటాయని చెప్పాను కదా, ఇందులో చిలకలు, వాటి అరుపులు అసలు చాలా బాగుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ టెంపుల్కి. మెయిన్ ఎంట్రన్స్లో శ్రీమతే రామానుజాయ నమః అని చెప్పి రాసింది. ఇది లోపల నేను చెప్పాను కదా, వీళ్ళందరూ దశావతారాలన్నీ కార్వ్ చేసి ఉన్నాయన్నమాట. దశావతారాలకి సంబంధించిన విగ్రహాలన్నీ పెట్టారు ఇక్కడ. అలాగే ఒక్కొక్క వృక్షం, సెమీ వృక్షం, రావి చెట్టు, మిగతావన్నిటి వాటి ప్రాముఖ్యత ఏమిటి, వాటిలన్నిటి గురించి వర్ణించి పెట్టారు. అండ్ ఇటువైపు నేను చెప్పినట్టు కేశవ నారాయణ మూర్తులు అవన్నీ ఉంటాయి కదా, నారాయణ, మాధవ, మధుసూదన, త్రివిక్రమ, వామన, శ్రీధర, ఋషికేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ, వాసుదేవ, ప్రద్యుమ్న, అనిరుద్ధ, పురుషోత్తమ, అజోక్షయ, అచ్యుత, జనార్దన, ఉపేంద్ర, ఈ మూర్తులందరినీ మనం చూడొచ్చు. మేము ఇలాగ మెయిన్ దానికి ఒక ప్రదక్షిణ చేసుకున్నాం. అలాగా ఆ మెయిన్ గోపురం మీద ఇవన్నీ పెట్టున్నాయి అనమాట. ఇవన్నీ కార్వ్ చేసి ఉన్నాయి. చాలా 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 బాగుంది. గర్భగుడిలో విడిగా స్వామివారు ఉంటారు. అసలు స్వామివారి విగ్రహం అయితే చాలా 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 అందంగా ఉంటుంది. అసలు అది అలాగ దర్శించుకుంటూ ఉండిపోవాలి అని అనిపిస్తుంది మనకి ఒక్కసారి అక్కడ నుంచుంటే కనుక. స్వామివారికి అటు ఇటు ఉపాలయాలుగా అమ్మవారిని పెట్టుంటారు. శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి. ఇది ఇంకా ఎదుర్కొన్నా అనమాట, స్వామివారికి ఎదురుకుండా ఉంటుంది ఇది ఆంజనేయ స్వామిది. ఇంక ఇక్కడ నుంచి మనం ఎగ్జిట్ అవ్వచ్చు బయటికి. మెయిన్ టెంపుల్ దర్శనము లోపల అంతా అయిపోయిన తర్వాత ఎగ్జిట్లో మనకి ఇక్కడ భక్తాంజనేయ స్వామి.